ఇక్కడ అమ్మవార్లలో చాలా మహిమ ఉంది. ప్రపంచంలో ఇటువంటి క్షేత్రం ఎక్కడ లేదు. ఇక్కడ ఉన్న అమ్మవార్లు కూడా ఎక్కడ లేరు. ఇక్కడ అమ్మవారి యొక్క స్థాపనలో ఎంతో వైశిష్ట్యం ఉన్నది. ఇక్కడ ఎంతోమంది భక్తులు వస్తున్నారు. వారి వారి యొక్క సమస్యలు అమ్మతో చెప్తున్నారు. వారి సమస్యలు కూడా తీరుతున్నాయి. వివాహం కాని వాళ్ళకు, సంతానం కాని వాళ్ళకు, ఆర్థిక పరిస్థితులు ఉన్న సరిగ్గా లేని వాళ్ళకు, రుణబాధలు ఉండే వాళ్ళకు, వీసా ప్రాబ్లం ఉన్న వాళ్ళకు, ఆరోగ్య సమస్యలు ఉన్న వాళ్ళకు అన్నిటికీ పరిష్కారం దొరుకుతుంది. అమ్మవారు పరిష్కారం చూపిస్తుంది. మహాపుణ్యాత్మకమైనటువంటి అంబాత్రయ క్షేత్రం. ఎవరైనా రావచ్చు, అమ్మ దర్శనం చేసుకోవచ్చు, మీ సమస్యలు పరిష్కారం అవుతాయి.
చెప్పండి మేడం, మీరు ఎక్కడికి వచ్చారు?
మేము వరంగల్ నుండి వచ్చాము.
మీరు యూట్యూబ్లో చూసి వచ్చారా లేకపోతే తెలుసుకొని వచ్చారా? మహిమ గురించి తెలుసుకొని వచ్చారా?
అంటే మేము ఆల్రెడీ ఇంతకుముందుకు ఒకసారి వచ్చినాము. సో మాకు స్వామీజీ దగ్గర మహిమ చాలా బాగా అనిపించింది. క్షేత్రంకి వచ్చినప్పుడు అమ్మవారి దర్శనం చేసుకున్నాక తర్వాత మాకు కొన్ని సమస్యలు ఉండేవి, అవన్నీ తొలగిపోయినాయి. అందుకని మళ్ళీ మేము ఇప్పుడు సెకండ్ టైం వచ్చామండి. అమ్మవారిని దర్శించుకున్నప్పుడు మంచి ఒక గుడ్ వైబ్స్ అట్లా అనిపించడము, ఒళ్ళు జలకరించినట్లు అనిపించడము, మనకు ఏంటంటే సాక్షాత్తుగా నిలబెట్టారు కదా అమ్మవారిని. సో ఆ మహిమ అనేది కంపల్సరీ ఈ క్షేత్రంలో అయితే ఉందండి.
మీకు ఏమైనా భోజన ఇబ్బంది ఏమైనా ఉందా? సౌకర్యాలు అన్ని బాగా కరెక్ట్ ఉన్నాయా?
లేవండి, ఇక్కడ సౌకర్యాలు అంతకు బిఫోర్ ఉండకపోయేది. మేము 2 ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు. ఇప్పుడు వచ్చేసి కొంచెం డెవలప్ అయింది. అంటే ఇప్పుడు భోజనాలు పెట్టడం కానీ టాయిలెట్స్ ప్రొవైడ్ చేశారు. సో కొంచెం టెంపుల్ కూడా డెవలప్ అయింది.
ఇప్పుడు అప్పుడు ఉన్న 2 సంవత్సరాలకు నుంచి ఇప్పుడు చాలా డెవలప్ అయింది ఇక్కడ ఏరియా. బీచ్వాల్ గ్రామము హైదరాబాద్కి నుంచి రావచ్చు, మహారాష్ట్ర 4 రాష్ట్రాలకి వస్తారు ఇక్కడికి, 4 రాష్ట్రాలకి వస్తారు. అయితే ఒకప్పుడు ఇక్కడ ఏం లేకుండా పల్లెటూరు అంతా ఇది పల్లెటూరు, ఏం లేకుండా ఇక్కడ ఓన్లీ ఇట్లాంటి ఇట్లా చిన్న చిన్న దాన్ని స్వామి వచ్చినాక డెవలప్ చేసి అన్ని పనులు మంచిగానే అవుతాయి. చాలా హైదరాబాద్కి ఏం చేస్తారు, కర్ణాటక ఏం చేస్తారు, మహారాష్ట్ర చాలా 4 రాష్ట్రాలకి ఏం చేస్తారు, అనుకున్న పనులు అవుతాయి.
సరే మేడం. ఇంతకుముందుకు ఎప్పుడు వచ్చారా?
ఎప్పుడు వస్తూనే ఎప్పుడు వస్తూనే ఉంటాయి.
ఇప్పుడు వచ్చారా? ఎప్పుడు వస్తుంది? అంటే ఎన్ని రోజులు వస్తారు?
అమాస అమాస పున్నమ వస్తూనే ఉంటాయి. అన్ని పనులు మంచిగానే అవుతాయి. యూట్యూబ్లో చూసి కూడా చాలామంది వస్తారు ఇక్కడికి.
స్వామి గారు వచ్చినప్పుడు కలుస్తారా మీరు? వీలు చూసుకున్నారు స్వామి గారు ఉన్న టైంకి మీరు వస్తారు.
స్వామి ఉన్న మంగళవారం ఉంటాడు, తర్వాత శుక్రవారం ఉంటాడు, అమాసకు ఉంటాడు, పున్నమకు ఉంటాడు.
స్వామి గారు
ఆయన ఫోన్ చేసి
వచ్చిన రోజు ఖచ్చితంగా కలుస్తారా స్వామి గారు? ఏమైనా వీలు పడే కలుస్తారు?
లేదు కలుస్తాడు, అందరు కలుస్తారు.
అమ్మవారి జై జై జగన్మాత.
స్టార్ట్.
మేము వరంగల్ నుండి వచ్చినాము. పోయిన సంవత్సరం వచ్చినాం. అయితే మా అల్లుడును నేను, మా బిడ్డ మా అల్లుడు విడిపోయింది. అమ్మవారికి బాగా మొక్కుకున్నాను. మళ్ళీ నా అల్లుడు నా బిడ్డను తీసుకొస్తానని మొక్కుకున్నా. నేను నిజంగా వాళ్ళు కలిసి కలవనని అనుకున్నారు, కలిసి అమ్మవారి దగ్గర తీసుకొచ్చిన. నా బిడ్డ నా అల్లుడు ఉన్నారు ఇక్కడ. మంచిగా జరగాలి అని నేను ఆ తల్లిని మొక్కుకుంటాను. చాలా కష్టాలలో ఉన్నా నేను. ఆ జగన్మాత మమ్మల్ని కాపాడుతుంది, అందరినీ కాపాడుతుంది, మన దేశాన్ని, మన యావత్ ప్రపంచాన్ని కాపాడుతుంది ఆ తల్లి. కాపాడాలి కూడా. మనకి ఏ దుష్టశక్తులు మన దగ్గరికి రావద్దు. మన దగ్గరికి దుష్టశక్తులు చాలా వస్తున్నాయి. ఎందుకంటే ఈదని యాదని యాదని ఈదని మనం ఇంత కాపాడుకుంటూ వస్తున్నాం. మనము ఇంకా కాపాడుకోవాలి, ఇంకా కాపాడుకోవాలి. మన దేశాన్ని మనం మంచిగా కాపాడుకోవాలి. మన అమ్మవారి అనుగ్రహం మనకి ఎప్పటికీ ఉండాలి, ఉండాలి కూడా.
చెప్పండి, స్వామి గారు కలిసారా మీకు?
కలిసానండి.
మీకు ఏ సమస్యతో వచ్చారో చెప్పారా?
నాకు కొద్దిగా పీడకలలు పడడము, నీడలు పడడము, నాకు కొన్ని ఆత్మలు కనిపించడం అట్లా వచ్చింది. అందుకోసం ఆ సమస్య కోసమని నేను స్వామివారి దగ్గరకు వచ్చిన. స్వామివారు చెప్పి నాకు ఫోటో పెట్టి మీకు పూజ చేస్తా, మీ మంచి అవుతుంది, మీరు వెళ్ళండి అని అన్నారు. ఫస్ట్ ఇప్పుడు టూ టైం పోయినాను.
ఇంతకుముందు ఒకసారి వచ్చారా?
ఇంతకుముందు ఫస్ట్ టైం ఒకసారి వచ్చాను. వచ్చినప్పుడు కొద్దిగా సమస్య తీరినట్టు అనిపించింది. మళ్ళీ ఈ సమస్యతో మళ్ళీ వచ్చాను.
మాది నిజామాబాద్ డిస్ట్రిక్ట్ బోధన. ఇది ఫస్ట్ సారి పోవాలి. యూట్యూబ్లో చూసి వచ్చాను. ఇంకా కొద్దిగా ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల నిన్న నైట్ వచ్చాను. ఇవాళ మార్నింగ్ గురుగారిని కలిశాను. ఓకే, బాగున్నది. మళ్ళీ రమ్మన్నారు.
మళ్ళీ ఎప్పుడు రమ్మన్నారు?
మళ్ళీ పున్నంకి రమ్మన్నారు.
ఫ్యామిలీతో వచ్చారా, ఒక్కరే వచ్చారా?
లేదు, సింగిల్గా వచ్చాను. జర ఆరోగ్యం సహకరించదు.
ఓకే, నెక్స్ట్ టైం ఫ్యామిలీతో వస్తారు.
మళ్ళీ ఒకసారి ఫ్యామిలీ పిల్లలతో అందరితో వస్తాను.
ఇలా మీకు వస్తే మీకు ఎలా అనిపించింది?
బాగానే ఉంది. రాత్రి వచ్చాను, కొద్దిగా రోడ్లు సరిగా లేవు. దానికుంటా గవర్నమెంట్ కొద్దిగా దృష్టి పెట్టి ఈ క్షేత్రానికి వస్తున్న కస్టమర్కి ఎలాంటి ఇబ్బంది పడకుండా గవర్నమెంట్ కొద్దిగా రేవంత్ రెడ్డి గారు కొద్దిగా ఏమన్నా చూసి సాయం చేస్తే మాటువంటి దూరం నుంచి వచ్చే వాళ్ళకు ఇబ్బంది పడకుండా రాత్రి టైంలో జర వెహికల్స్ అనేది లేవు, రోడ్లు సరిగా లేక ఆటో వాళ్ళు కూడా రావట్లేరు.
చర్య తీసుకోవాలి.
ఈ క్షేత్రానికి రావడానికి చాలా దూరంకి వెళ్ళి వస్తున్నాం. మహారాష్ట్ర, ఇప్పుడు నేను మహారాష్ట్ర బార్డర్ దగ్గర నుంచి వచ్చాను.
మీ సమస్య మీద స్వామి గారు కలిసారా?
స్వామివారిని కలిసినాము. ఇంతకుముందు వచ్చినాము, ఈ సెకండ్ టైం వచ్చాడు. సెకండ్ టైం అంటే బాబు గురించి వచ్చినాము. బాబు కొంచెం సమస్యలు ఉన్నాయి, బాబు కోసం వచ్చినాము. మళ్ళీ శుక్రవారం రమ్మన్నారు. ఫోటో పెట్టి ఫోటో తీసుకున్నాం.
బాబుని తీసుకురమ్మన్నారా, మీరు మిమ్మల్ని రమ్మన్నారా?
మమ్మల్ని రమ్మన్నారు.
శుక్రవారం
శుక్రవారం.
మీరు అంత దూరం వచ్చారా, మరి మళ్ళీ వరంగల్ నుంచి రాగలుగుతారా?
ఏమో రావాలి కదా బాబు గురించి.
అంతలే అన్న 320 కిలోమీటర్లు ఇంత నమ్మకంతో ఇక్కడ దాకా వచ్చారు కదా, మరి అప్పుడే బాబుని తీసుకొస్తే అయిపోతుంది.
బాబుని ఫస్ట్ సారి వచ్చినాము. మళ్ళీ
చూడండి, 360 16 ఈ క్షేత్రం గురించి, మహిమ గురించి తెలుసుకోనికి, వాళ్ళ సమస్యలు పరిష్కారం అవుతుంది స్వామి గారిని నమ్ముకుంటే. లైటింగ్, లైటింగ్
ఏ లైటింగ్ ఆల్రెడీ పెట్టినా కదమ్మా, ఫోన్ వస్తాను.
ఇంతమందికి ఓన్లీ లైట్ పడతాను.
లైట్ పోయింది, లైట్ పోయింది.
అంటే ఆపు, ఆపు, ఆపు. కట్ చేయి, కట్ చేయి, కట్ చేయి, కట్ చేయి. సార్, ఫ్యామిలీ అందరు వచ్చారా? మళ్ళీ ఎప్పుడు రమ్మన్నారు?
ఇప్పుడు
లింక్ పంపిస్తామండి.